ఫైనల్గా World Trade Organization America Europe యూనియన్కి చుక్కలు చూపించారని చెప్పి మాట్లాడాలి. ఇప్పుడు చూడండి, అమెరికా వాడు వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్లో ఎలాంటి కేసులు పెట్టినా, ఒక దేశాన్ని ఎదిరించి వ్యతిరేకించి వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెట్టారు ఇలాంటి కేసులు పెట్టినప్పుడు అమెరికా ప్రతిసారి కూడా ఓటమిని చవిచూసింది. దాంతో అమెరికా తన వీటో పవర్ని వాడి, అంటే తన అధికారాన్ని వాడి వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ యొక్క జడ్జులను కూడా, ఆ నియామకాలను కూడా చెయ్యకుండా ఆపారు. డొనాల్డ్ ట్రంప్ గారు ఈ పని చెయ్యగలిగాడు. అయినా కూడా చూడండి, ఇవాళ భారత్ ఒక ఘన విజయాన్ని సాధించిందని చెప్పి చెప్పాలి. మళ్ళీ అమెరికాకు యూరోప్ యూనియన్కి చాలా పెద్ద చాలా పెద్ద ఓటమి. అంటే మనము ఏకంగా ముప్పై బిలియన్ అమెరికన్ డాలర్స్ లాభపడ్డాము అని ఇవాళ వార్తలు. చూడండి, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి కూడా మీకు డెవలప్డ్ కంట్రీస్ వీళ్ళు ఈ ఎలక్ట్రానిక్స్ కామర్స్ అని అంటారు. ఈ ఎలక్ట్రానిక్ కామర్స్ అన్నప్పుడు ఏంటి, మీకు ఎలక్ట్రానిక్ పరికరాలు, వీటి మీద మాకు మారిటోరియం కావాలి, మేము ఈ డెవలపింగ్ కంట్రీస్లో ఈ పరికరాలను అమ్ముతున్నప్పుడు ఎవరూ కూడా మా మీద ట్యాక్స్ అనేది విధించకూడదని చెప్పి ఒక మారిటోరియంని డెవలప్డ్ కంట్రీస్ ఎవరు, అమెరికా, యూరోప్ యూనియన్ వాళ్ళు తెచ్చుకున్నారు. అంటే వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ అంటేనే అమెరికా వాడు తనకు అనుకూలమైన విధి విధానాలతో ఏర్పాటు చేసుకున్న ఒక సంస్థ. కాబట్టి అమెరికా వాడు ఏం చెప్తే అదే వీళ్ళు వింటారు. సో ఇప్పుడు ఈ డిజిటల్ డిజిటల్ ట్యాక్స్ అని మాట్లాడుతున్నాం చూసారా, ఈ కామర్స్ ట్యాక్స్ అని చెప్పాలి. ఇది ఎప్పుడు నైన్టీన్ నైంటీ ఎయిట్ నుంచి కూడా మేము ఎలక్ట్రానిక్ పరికరాలు మీకు అమ్ముతాం, రేడియోలు అమ్ముతాము, టీవీలు అమ్ముతాము, మీ కంప్యూటర్లు అమ్ముతాం, వీటి మీద మీరు ఎవరూ కూడా ట్యాక్స్ విధించకూడదు మాకు. అంటే ఇది కొత్త రంగము కదా, మేము ఎక్స్పెరిమెంటల్గా మీ దేశంలోకి వస్తాను, మీ ప్రజలకు అమ్ముతాను, కానీ మీరు మాత్రం మాకు ట్యాక్స్ విధించకండి. ఇది ఎలా కుదురుతుందో నైన్టీన్ నైంటీ ఎయిట్ నుంచి కూడా భారత్ ప్రశ్నిస్తుంది. కుదరదు కదా, డెవలపింగ్ కంట్రీస్కి చాలా నష్టము కదా అంటే అమెరికా వాడు ఇలా కాదు అంటే ఏంటి, ఒకప్పుడు లూటింగ్ చేశారు, ఇప్పుడు మేము లూటింగ్ చేస్తూ ఉంటాము, మీరు ఎవరు ప్రశ్నించకూడదు, ఇది వీళ్ళ డామినేషన్. సరే, ఇది ఇలా కొనసాగుతూనే ఉంది. మొన్న మీరు చూడండి, మినిస్ట్రల్ మీటింగ్ జరిగింది, అంటే మార్చ్ రెండవ తారీఖు. మన పీయూష్ గోయల్ గారు అక్కడే ఉండి చివరి రోజు దాకా కూడా ఈ యుద్ధంలో పాలు పంచుకున్నాడు. డిజిటల్ ట్యాక్స్ అనేది మేము విధించే తీరుతాం, మీరు ఎవరు ఆపినా మేమైతే ఒప్పుకోం. ఎందుకు? ముప్పై బిలియన్ అమెరికన్ డాలర్స్ మేము ప్రతి సంవత్సరము నష్టపోతున్నాము, దీనిని మేము ఒప్పుకోము అని చెప్పి చాలా చాలా స్ట్రాంగ్గా మనం డిమాండ్ చేసాం. అయినా కూడా వీళ్ళు తిరగబడ్డారు. భారత్ మాకు వ్యతిరేకంగా మాట్లాడుతుంది, మీ మీద మేము కార్బన్ ట్యాక్స్ విధిస్తాము, మీ అంతు చూస్తాము, ఇలాగ యూరోప్ యూనియన్ వాళ్ళు బెదిరించారు. మీరు ఏమైనా చేసుకోండిరా, నా వరకు డిజిటల్ ట్యాక్స్ ఉంటుందని చెప్పి కరాఖండిగా చెప్పేశాం.
కానీ ఎలాంటి ఒక దెబ్బ అమెరికాకు తగిలింది అంటే, ఇవాళ వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ యొక్క చీఫ్ ఈవిడ ఒక ఆఫ్రికన్ మహిళ. ఈవిడ ఏం చేశారు, నెక్స్ట్ టూ ఇయర్స్లో ప్రతి ఒక్క దేశము కూడా డిజిటల్ ట్యాక్స్ను వీళ్ళు ఆమోదించే తీరాలి, అంటే ఇంపోజ్ చేసే తీరాలి. ఎవరైనా అమెరికాకు భయపడి, యూరోప్ యూనియన్కి భయపడి కుదరదండి అనుకుంటే అది మీ ఇష్టం, మీ చావు మీరు చావండి. కానీ ఇవాళ ఈ ఓపెన్ ప్రపంచంలో ఎవరైనా కూడా వాళ్ళ దేశానికి ఏది ఉపయోగపడుతుందో ఆ ప్రకారమే వాళ్ళు వాళ్ళ పాలసీని పెట్టుకుంటారు. ఇండియాకు డిజిటల్ ట్యాక్స్ అనేది చాలా చాలా ముఖ్యం. ఇవాళ ఇదేమైనా కాంప్లికేటెడ్ సబ్జెక్ట్ అంటే మీరు మీ ఇళ్లలో కూర్చొని అమెజాన్ పెట్టుకుంటారు, హాట్స్టార్ పెట్టుకుంటారు, మీకు అలాగే మీరు ప్రైమ్ వీడియో పెట్టుకుంటారు కదండి. పెట్టుకున్నప్పుడు ఇవన్నీ ఏ దేశానికి సంబంధించిన కంపెనీస్? అమెరికా వాడిది. సో అమెరికా నుంచి మీకు ట్రాన్స్మిట్ అవుతున్నప్పుడు మీరు చూస్తారు, మీరు ఏమైనా ఫ్రీగా చూస్తారా? కాదు కదా, సబ్స్క్రిప్షన్ కడతారు కదా, అంటే మీ దగ్గర వాడు డబ్బు వసూలు చేస్తాడు. అలాగే ఈ చిత్రాలలో వాడు ఏం చేస్తాడు, చిత్రాలు వీడియోస్ అనండి, ఇందులో అడ్వర్టైజ్మెంట్స్ కూడా వాడు మీకు బ్రాడ్కాస్ట్ చేస్తాడు. దానికి సంబంధించిన డబ్బు కూడా వాడు తీసుకుంటాడు. అంటే పూర్తిగా రెవెన్యూని మన దేశం నుంచి కొల్లగొట్టి లూటింగ్ చేసి మన ప్రభుత్వానికి ట్యాక్స్ మాత్రం కట్టను. ఎందుకు? నేను అమెరికా నుంచి కదా ట్రాన్స్మిట్ చేస్తున్నాను, నా ఆఫీసులు అమెరికాలో కదా ఉంటాయి, నా హెడ్ క్వార్టర్స్ అక్కడ ఉన్నప్పుడు మీకు నేను ఎందుకు ట్యాక్స్ కట్టాలి, కట్టను పో అని చెప్పి చెప్తాడు. మనము ఏమీ చెయ్యలేం. ఇవాళ మనం ఒక నోడల్ ఆఫీసర్ అంటున్నాము, ట్విట్టర్ అనండి, గూగుల్, మీరందరూ ఇక్కడ ఇక్కడ ఆఫీసులు పెట్టుకొని ఆపరేట్ చెయ్యండి, మా దేశానికి కట్టాల్సిన ట్యాక్సులు కట్టండి అని చెప్పి ఇవాళ మనం ఒత్తిడి తీసుకురావడము, వాళ్ళ మీద ఫైన్లు వేయడము, దాంతో వాళ్ళు దారిలోకి వచ్చారు. కానీ అదే వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్లో అన్నారనుకోండి, ఇవన్నీ గూడ్స్కి సంబంధించిన వ్యవహారాలు కదా, డిజిటల్ అంటేనే గూడ్స్ ఉండవు కదండి, ఇదంతా కూడా మీకు ఒక ఇల్యూజనరీ మార్కెట్ కదా, మీకు ఎక్కడా కూడా వస్తువులు అంటే కనిపించదు కదా. అలాంటప్పుడు మేము మీకు ఎందుకు ట్యాక్సులు కట్టాలని మొన్నటి వరకు కూడా అమెరికా వాడు ఒక ఇంటెల్ అనండి, ఇలాంటి మీకు ఈ సోషల్ ప్లాట్ఫామ్స్ అనండి, మీకు ఈ ఛానల్స్ అనండి, వీళ్ళందరూ కూడా they refuse to pay digital tax. దాంతో ఇవాళ మనము తీసుకొచ్చిన డిమాండ్, ఒత్తిడి, ఇప్పుడు ఇండోనేషియా లాంటి ఒక చిన్న దేశం అండి, వాళ్ళు ఆల్రెడీ డిజిటల్ ట్యాక్స్కి సంబంధించిన నియమ నిబంధనలు వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. కానీ అమెరికా వాడు బెదిరించడం, నీకెందుకురా నేను ట్యాక్సులు కట్టాలి, నా కంప్యూటర్స్ నువ్వు వాడుతున్నావు అన్నప్పుడు నువ్వు ఎందుకు నా మీద ట్యాక్స్ ఇంపోజ్ చేస్తావు, చెయ్యకూడదు కదా అంటే భయపడి వాళ్ళు ఏం చేశారు, ఆ పోతే పోనీలేండి ఇంకొక రెండేళ్ళు మేము పర్మిషన్ ఇస్తామని చెప్పి ఇండోనేషియా వాడు లొంగిపోయాడు. సౌత్ ఆఫ్రికా, పాకిస్తాన్ లాంటి దేశాలు పూరెస్ట్ కంట్రీ అండి, వాళ్ళు కూడా ఏం మాట్లాడుతున్నారు, ఇన్ని ఇన్ని కంప్యూటర్స్ వస్తున్నాయి, మా ప్రజలు ఇలాగా డిజిటల్ టీవీలో మీకు ఇన్ని ప్రోగ్రాములు చూస్తున్నారు, సినిమాలు చూస్తున్నారు, మరి ఈ కంపెనీస్ మాకు ట్యాక్సులు కట్టకపోతే మేము ఎలా సర్వైవ్ అవుతాము, వాళ్ళు కూడా ప్రశ్నిస్తున్నారు. కానీ భారత్ అనబడే ఈ గ్లోబల్ వాయిస్ అంటే గ్లోబల్ సౌత్ వాయిస్ అని అనాలి, మనం మాత్రము ప్రపంచమే ఎదిరించిన మా దేశములో మీరు వ్యాపారము చెయ్యాలి అని అనుకుంటే మీరు వంద శాతం మాకు డిజిటల్ ట్యాక్స్ కట్టాల్సిందే. మేము హైయెస్ట్ లెవెల్లో సెమీ కండక్టర్స్ ఇండస్ట్రీస్ని ఎంకరేజ్ చేస్తున్నాం. ఒక్కొక్క కంపెనీకి మీకు ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్స్ ఇస్తున్నాం. ఇలాగ వాళ్ళకి ten billion American dollars benefits చేస్తున్నాం. అలాంటిది మీ కంపెనీలు ఇక్కడికి రండి, భారత్లో ఇండస్ట్రీస్ పెట్టండి, చిప్పులు తయారు చేయండి, సెమీ కండక్టర్స్ తయారు చేయండి, మేము ఇస్తున్న సదుపాయాలు తీసుకోండి, కానీ మాకు కట్టాల్సిన ట్యాక్స్ని మీరు ఎగ్గొడితే మాత్రము హై లెవెల్లో పెనాల్టీస్ ఉంటాయి, మా యొక్క ఈ పనిష్మెంట్ తీవ్ర స్థాయిలో ఉంటుంది, దీనిని గమనించండి అని మనము క్లియర్గా డబ్ల్యూటీఓలో చెప్పేసి వచ్చాము. చెప్పడము చెప్పడము భారత్ వైపు నుంచి ఇంత పెద్ద నిరసనలు, గొడవలు, మన డిమాండ్ను చూసి డబ్ల్యూటీఓ చీఫ్ ఎస్ ఇండియా చెప్తున్నది వంద శాతము కరెక్ట్, అమెరికా వాళ్ళు యూరోప్ యూనియన్ వాళ్ళు డిజిటల్ ట్యాక్స్ కట్టే తీరాలి, వీళ్ళు కట్టకపోతే మాత్రము అది ఒప్పుకోవడము ఒప్పుకోకపోవడము ఆ దేశం యొక్క నిర్ణయము, కానీ ఇండియా చెప్తున్నట్టు మాత్రం ట్యాక్స్ కట్టే తీరాలి అని చెప్పి చాలా పెద్ద ఒక నిర్ణయం. ఇలాగ మనము ముప్పై బిలియన్ అమెరికన్ డాలర్స్ లాభాలు పొందాం, నష్టం నుంచి బయటపడి ఇవాళ ప్రాఫిట్స్లోకి వెళ్ళిపోయాం చెప్పి చాలా పెద్ద లెవెల్లో కథనాలు. ఇదంతా అమెరికా యూరోప్ యూనియన్కి కడుపు మంట. భారత్ ఎలా చెప్తే ప్రపంచం అలా వినడం ఏంటి, మన యొక్క దోపిడీని వీళ్ళు ఇలా ఆపడం ఏంటి, ఇన్నేళ్ల పాటు హాయిగా లూటింగ్ చేస్తూనే ఉన్నాము కదా, లాభాల పంట కదా, సడన్గా ఇలా వీళ్ళు వచ్చి పదేళ్లలో ఇంతలాగా మనల్ని దెబ్బ కొట్టడం ఏంటి, దీనిని మేము ఒప్పుకోము అని చెప్పి శతవిధాల ఎన్నో రకాలుగా కుట్రలు పన్నుతున్నారు. కానీ ఫైనల్గా వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ చీఫ్ మాత్రము ఇండియా చెప్తున్నదే కరెక్ట్, ఇండియాకు సపోర్ట్గా మేము ఉన్నాము, ఇక మీదట ఎవరు వచ్చి ఎంత గొడవ చేసినా ఎంతలాగా మమ్మల్ని డామినేట్ చేసినా అమెరికా మాటను యూరోప్ యూనియన్ మాటను ఈ దేశాలు ఇక వినరు, వాళ్ళు చెప్తుందే వినాలి అంటారు. కాబట్టి మీ దోపిడీని ఆపండి, డిజిటల్ ట్యాక్స్ పేమెంట్స్ అనేవి ఆ దేశాలకు కట్టండి, భారత్ అయితే మిమ్మల్ని విడిచిపెట్టరు అని చెప్పి ఆవిడ చెప్పడము. ఇక నెక్స్ట్ టూ ఇయర్స్లో మీకు ఈ డిజిటల్ ట్యాక్స్ అనేది వంద శాతం వీళ్ళు పే చేయాల్సి ఉంటుందన్న ఈ వార్త వెస్టర్న్ కంట్రీస్కి, ముఖ్యంగా కెనడా లాంటి దేశాలకు కడుపు మంట అని చెప్పి చెప్పాలి. కానీ వాళ్ళు చెయ్యగలిగింది ఏమీ లేదండి. మనకు మన దేశమే ముఖ్యము, మన లాభాలే ముఖ్యము, ఈ విధంగానే మన పనులు ఉంటాయని మళ్ళీ కూడా ఒకసారి వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ వేదికలో మనం ప్రూవ్ చేయడము చాలా పెద్ద విషయంగా అందరూ మాట్లాడుకున్నారు. ఇది చాలా మేజర్ డెవలప్మెంట్గా కూడా అమెరికా, వెస్టర్న్ కంట్రీస్ భావిస్తున్నారు. మరి మీ భావన ఎలా ఉంది, మీ ఆలోచనలు ఎలా ఉన్నాయో కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.